ఇవాళ రాప్తాడు సిద్ధం సభలో సీఎం జగన్ మాట్లాడుతున్న సందర్భంలోనే ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ కృష్ణపై విచక్షణ రహితంగా కొంతమంది కార్యకర్తలు దాడులకు పాల్పడ్డారు. అతను కొడుతున్న దృశ్యాలు చూస్తుంటేనే నిజంగా భయం వేస్తుంది. ఒక జర్నలిస్ట్గా అన్ని రాజకీయ పార్టీలకు నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాను. మా జర్నలిస్టులు అంటే రిపోర్టర్లు కానీ, కెమెరామెన్లు కానీ, ఫోటో జర్నలిస్టులు కానీ మేమందరం పొట్టకూటి కోసం ఉద్యోగంలో భాగంగా వచ్చి వార్తలు కవర్ చేస్తాం తప్ప ఆ కవర్ చేసే వార్తల్లో మా ఇంటెన్షన్ అంటూ ఏమీ ఉండదు. మా మేనేజ్మెంట్లు ఏం చెప్తే మేము అది కవర్ చేస్తాం తప్ప మేము పలానా పార్టీకి అనుకూలంగానో వ్యతిరేకంగానో మేము ఎట్టి పరిస్థితిలో కూడా ఉన్నాం. ఈ విజ్ఞప్తి ఇవాళ వైసీపీ సభలో దాడి జరిగింది, రేపొద్దున టీడీపీ సభలో దాడులు జరగచ్చు, ఎల్లుండి జనసేన సభలో దాడులు జరగచ్చు, ఆ తర్వాత కాంగ్రెస్ బీజేపీ సభల్లో ఈ దాడులు జరగచ్చు. అందువల్ల నేను అన్ని రాజకీయ పార్టీలకి, వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్, బీజేపీ ఇలా అన్ని రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. అసలు ఎన్నికల సీజన్, రేపు నుంచి బహిరంగ సభలు, ర్యాలీలు బోల్డన్ని జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా మా మీద ఏదో ఒక రాజకీయ పార్టీ ముద్రేసి మమ్మల్ని ఈ విధంగా దాడులకు పాల్పడితే మేము ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి మాకు ఉంటుంది. మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మేము వేరే ఉద్యోగాలు ఏది చేయలేక మేము ఈ వృత్తిని ఎంచుకున్నాం. ఇవాళ తగలరాని చోట తగిలి ఆ కృష్ణ ఫోటోగ్రాఫర్ కృష్ణకి ఏదైనా జరుగుంటే అతని ఫ్యామిలీ ఏమై ఉండదో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ వైసీపీ సభలో జరిగింది కాబట్టి నేను మాట్లాడటం లేదు. ఏ సభలో జరిగినా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తాను. ఒక జర్నలిస్ట్గా జర్నలిస్ట్కి మీద జరిగిన దాడి గురించి మాత్రమే నేను స్పందిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను.